అందరికీ నమస్కారం. జామీ ఫ్రేమ్స్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు పూర్ణోదయ ఆర్ట్ క్రియేషన్స్ వారు నిర్మించిన కుటుంబ కథా చిత్రం స్వాతిముత్యం గురించి మన టాపిక్. ఇందులో సినిమా రివ్యూ గురించి మోస్ట్ పాపులర్ సాంగ్ అయినటువంటి వటపత్ర సాయికి వరహాల లాలి అనే సాంగ్ గురించి సంగీత సాహిత్య విషయాలను విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి, ఆసక్తికర విషయాలు ఆఖరినే ఉన్నాయి. ఇక సినిమా గురించి బ్రీఫ్గా చెప్పాలంటే, ఒక సాంప్రదాయ కుటుంబానికి చెందినటువంటి యువతి పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకుంటుంది. అయితే దురదృష్టవశాత్తు భర్త పోతే తనకున్న చిన్న కొడుకుతో ఇంట్లోంచి బయటికి వస్తుంది. అయితే అనుకోకుండా ఆమె జీవితంలోకి వచ్చిన ఒక అమాయకమైనటువంటి యువకుడు ఆమెకు అండగా ఉంటాడు. వారిద్దరి జీవన ప్రమాణమే ఈ సినిమా కాన్సెప్ట్ అన్నమాట. సరే, వటపత్ర సాయికి వరహాల లాలి అనే పాటను వ్రాసిన వారు విశ్వంభర కావ్య సృష్టికర్త, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, సరస్వతీ పుత్రులు, తెలుగు సాహితీ సార్వభౌముడు అయిన సి నారాయణ రెడ్డి గారు వ్రాశారు. సి నారాయణ రెడ్డి గారి సాహిత్యం, ఆయన ప్రతిభ గురించి రోజు చెప్పుకుంటున్నా ఇంకా చెప్పాలనే అనిపిస్తుంది. ఆయనకి ఎన్నో పురస్కారాలు వచ్చినా ఆ పురస్కారాలకు వన్నె తెచ్చేలా వారి రచనలు ఉంటాయి. అదే సి నారాయణ రెడ్డి గారి ప్రతిభలో ఉండేటటువంటి గొప్పతనం అన్నమాట. అయితే ఈ పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు రాధిక సహజ నటనను ప్రదర్శించారు. దర్శకుడు సెట్ చేసిన ఫేస్ ఫీలింగ్స్ తప్ప ఎక్కడ ఆమె గీత దాటలేదు. ప్రశాంతంగా ప్రవహించే నదిలా ఉన్న ఆమె ముఖ కవళికల్ని చూసిన వారెవరైనా అభినందించక మానరు. పిక్చరైజేషన్ కూడా తన దైనందిన జీవితం కార్యకలాపాలని యథావిధిగా నిర్వహిస్తూ ఉండేలా అద్భుతంగా సృష్టిని చేశారు కళాతపస్వి విశ్వనాథ్ గారు.
సి నారాయణ రెడ్డి గారి పాటలు, విశ్వనాథ రెడ్డి గారు విశ్వనాథ వారి యొక్క దర్శకత్వం ఈ సినిమాలకు, అంటే ఆయన ఏ సినిమాలోకి అయినా సరే తప్పకుండా సి నారాయణ రెడ్డి గారిది ఒక పాట ఉంటుంది. ఇక ఈ ఈ వటపత్ర సాయికి వరహాల లాలి అనే పాటను రాధిక గారు ఎంత అద్భుతంగా ఆవిడ ఆ ఎక్స్ప్రెషన్స్ ప్రజెంట్ చేశారో చెప్పక్కర్లేదు. సినిమా చూసిన వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుందన్నమాట. ఆమె ముఖంలో అలాంటి భావాలు పలకడం చాలా గొప్పతనం అన్నమాట. అంత గొప్పతనంగా ఆమె పలికింది. ఇంకా సంగీతం విషయానికి వస్తే స్వర సామ్రాట్ ఇళయరాజా అందించారు. మనిషికి సంగీతం పట్టుబడడం అనేది అతనికి దేవుడిచ్చిన వరం. మనకు ఎంతోమంది సంగీత దర్శకులు ఉన్నా అందులో ఉద్దండులు, శ్రేష్ఠులు కొంతమంది మాత్రమే ఉన్నారు. వారిలో ఇళయరాజా ఒకరు. తీగకు మల్లెలు పూచి గుబాళింపుల్ని వెదజల్లుతున్నట్టు ఆయన బాణీలు ఉంటాయి. శృతి లయలతో అందరూ శ్రావ్యంగా పాడుకునేలా ఇళయరాజా పాటను కంపోజ్ చేస్తారు. అందులో ఆయనకు ఆయనే సాటి. అలాగే పాటకు ఎన్నుకునే రాగంలో కూడా ఆయన మరింత శ్రద్ధ వహిస్తారు. ఈ పాటకు ఇళయరాజా గారు ఎన్నుకున్న రాగాలు రాగమాలిక, కాపీ రాగం రెండు, అలాగే హిందూస్థానీ రాగాలు కూడా ఈ పాటలో అక్కడక్కడ ట్రావెల్ చేస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు కొంచెం తోడ్పాటు ఇవ్వండి. నమస్కారం, సెలవు.